వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మరి ఉద్యోగులకు సంబంధించి చాలా వరకు కూడా మీటింగ్లు అయితే జరుగుతున్నాయి. మరి ఎన్ని మీటింగ్లు జరుగుతున్నా కూడా మరి వారికంటూ ఒక మంచి వార్త అయితే ఎప్పుడెప్పుడు వస్తుందని అయితే ఎదురు చూస్తున్న తరుణంలో మరి సాదాసీదాగా అంటే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాలు, అదేవిధంగా రైతులకు సంబంధించిన పథకాలు కానీ సాధారణంగా ఉన్న ప్రజలందరికీ కూడా బాగానే పథకాలు అందుతున్నప్పటికీ కూడా ఉద్యోగులకు ఇంతవరకు కూడా ఏ మేలు చేశారని చెప్పి మాజీ సీఎం ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఈయన కూడా మరి తాజాగా చెప్పడం అయితే జరిగింది. ఏ ఒక్క మేలు చేశారో ఒకసారి చూపించండి అని అంటున్నారు. అయితే ఉద్యోగులు కొంతమంది మాత్రం సరైన సమయానికి జీతాలు తప్ప మరి ఇంకా ఏ మేలు కూడా ఉద్యోగులకైతే కనిపించలేదని, ఇంతవరకు కూడా డిఏ బకాయిలు అయితే విడుదల చేయకపోగా మరి గతంలో ఇస్తామంటున్న మరి ఏవైతే సిపిఎస్ రద్దుందో ఇవేవి కూడా పవన్ కళ్యాణ్ గారు కూడా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఇస్తున్న ఈ యొక్క మాట కూడా తప్పారని చెప్పి మరి ఉద్యోగులు అయితే తెలియజేశారు. రీసెంట్గా బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు మరి సమావేశం అయితే నిర్వహించడం జరిగింది. ఇందులో కూడా మరి డిఏ బకాయిల కోసం అయితే చర్చించడం జరిగింది. ఆగస్టు 15న ఏమైనా వార్త వింటామా అని ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్నారు. మరి సాధారణంగా ఉన్న ప్రజలందరికీ వస్తుంది, ఉద్యోగులకు మాత్రం ఏ మేలు చేశారని చెప్పి బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు అయితే తెలియజేయడం జరిగింది. డిఏ బకాయిలు అయితే ఒకటి ఉంటుందని చెప్పి ఆగస్టు 15 ఖచ్చితంగా ఈ యొక్క వార్త అయితే వింటారని చెప్పి కొంతమంది మరి ప్రభుత్వం నుంచి వస్తున్న మాటలు ఇవి. ఇది ఖచ్చితంగా అధికారికంగా అయితే మనకి సీఎం నుంచి అయితే రాలేదు. మరి ఆయన నుంచి వస్తే తప్ప మనం పోస్ట్ అయితే చేయము. ప్రస్తుతానికి పెండింగ్ బకాయిల కోసం, సిపిఎస్ కోసం, వీటన్నిటి కోసం కూడా చర్చలు అనేది జరుగుతుంది. డెఫినెట్గా దీనిపై ఏదైనా అప్డేట్ అయితే ఉంటుందని అయితే ప్రభుత్వం నుంచి వినిపిస్తున్న మాట కాబట్టి మరి 15వ తేదీ లోపు ఏమైనా అప్డేట్స్ ఉంటుందేమో, ఏమైనా శుభవార్త వింటామేమో అయితే వేచి చూడాల్సిందే. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఇక నుంచి ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందజేస్తాము. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.